మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా సినిమా ఇండస్ట్రీలో దర్శక నిర్మాతలు కొందరు హీరోలను దృష్టిలో ఉంచుకొని కథలు రాస్తూ ఉంటారు. కొన్నిసార్లు స్టోరీ సిద్ధం చేసుకుని నిర్మాతలను సంప్రదించగా ఇది ఫలానా నటుడికి సెట్ అవుతుందని వాళ్లు సలహాలు ఇస్తుంటారు. అలా దర్శకుడు కాశీ విశ్వనాథ్ రాసిన ప్రేమకథకు Mahesh Babu బాగుంటారని ప్రముఖ నిర్మాత సురేష్ దగ్గుబాటి సూచించగా ఆయన సున్నితంగా తిరస్కరించారు. తన కథలో హీరోగా Tarun ను ఎంపిక చేసుకున్నారుట. అయితే ఆ సినిమా మరేదో కాదు, Nuvvu Leka Nenu Lenu. మహేష్ తో సినిమా చేసేందుకు చాలామంది దర్శకులు క్యూలో ఉంటారు. ఆయన డేట్స్ దొరకడం కష్టం. ఇప్పటికే నాకు లేట్ అయింది. ఈ కథకి Tarun సరిగ్గా సరిపోతాడు. పైగా నువ్వే కావాలి చిత్రంతో హిట్ అందుకున్నాడు అని సురేష్ బాబుకి చెప్పినట్టు విశ్వనాథ్ ఒక ఇంటర్వ్యూలో నాటి సంగతులు గుర్తు చేసుకున్నారు. అలా 2002 జనవరి 14న విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులను అలరించింది. Tarun, హీరోయిన్ ఆర్తి అగర్వాల్ జోడీ విశేషంగా ఆకట్టుకుంది. ఆర్పి పట్నాయక్ సంగీతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కాగా ఇప్పటికీ ఈ సినిమా విడుదల అయితే టీవీలకు అతుక్కుపోయి చూసేవారు చాలామంది ఉన్నారు. ఇకపోతే హీరో Tarun విషయానికి వస్తే ఒకప్పుడు లవర్ బాయ్ గా గుర్తింపు తెచ్చుకున్న Tarun ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్న విషయానికి తెలిసిందే. పూర్తి స్థాయిలో బిజినెస్ పై ఫోకస్ పెట్టిన Tarun బిజినెస్ చూసుకుంటూ బిజీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.